నమస్కారం. దేశవ్యాప్తంగా ఫిరాయింపుదారులను చూస్తుంటే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 వచ్చు గదరా సుమతి అన్న చందాన్ని నడుస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా అధికార పార్టీ, అనధికార పార్టీ, ప్రతిపక్షం అని తేడా లేకుండా ఇట్నుంచి అటు అట్నుంచి ఇటు కప్పదూకుడు దాకుతూనే ఉన్నారు, నడుస్తూనే ఉన్నాయి. ఇటీవల కాలంలో మరింత పెరిగిన ఎన్నికల షెడ్యూల్ విడుదలతో మరింత పెద్ద ఎత్తున ఈ పార్టీ ఫిరాయింపు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఒక విచిత్రమైన పరిస్థితి కనపడుతుంది మనకు. రెండు జాతీయ పార్టీలు ప్రధానంగా పోటీ పడుతున్నాయి. రెండు జాతీయ పార్టీలకు తోడు మొన్నటిదాకా తెలంగాణలో అధికారంలో గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్గా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు వ్యవస్థాపకుడుగా, కేటీఆర్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ చాలా కష్టాల్లో ఉంది. ఈ కష్టాలను ఆసరా చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నాయి. బీజేపీ కాంగ్రెస్కు ఇటీవలనే ఫిరాయించిన చాలామందికి ఎంపీ టికెట్లు ఇచ్చినాయి. అంటే ఉదాహరణ చూస్తే బీజేపీ ఇప్పటికే 9 మంది అభ్యర్థులను ప్రకటించింది, 15 మంది అభ్యర్థులను ప్రకటించింది. 15లో చూసుకుంటే మరి బీఆర్ఎస్ నుంచి తాను పార్టీలోకి వచ్చిన చాలామందికి టికెట్లు ఇచ్చింది. మొన్న వచ్చిన వాళ్ళకి ఇచ్చింది, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇచ్చింది. మొన్నటికి మొన్న సీతారాం నాయక్, మన సైదిరెడ్డి, మనకు ఇతర ఒక ఇద్దరు నగేషు, గడ్డం నగేషు ఆదిలాబాద్ నుంచి, సైదిరెడ్డి నల్గొండ నుంచి, అట్లాగే మనకు మహబూబాబాద్ నుంచి మనకు బీఆర్ఎస్ నాయకుడిగా మొన్నటిదాకా ఉన్న గత మాజీ ఎంపీ మనకు సీతారాం నాయక్, ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారికి ఇచ్చింది. ఈ ముగ్గురే కాకుండా మరి మొన్నటికి మొన్న అంటే గత కొంచెం దూరంగా చేరిన వాళ్ళు డీకే అరుణ నుంచి మొదలుకొని 2021లో జరిగింది ఆమె డీకే అరుణ గారు కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరిండ్రు. ఇట్లా కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ చేరిండ్రు మనకు బీఆర్ఎస్ నుంచి. మనకు ఇట్లా చూసుకుంటే చాలామందికి మరి ఈ 15 టికెట్లలో సగం టికెట్లు బీఆర్ఎస్ నాయకు బీబీ పాటిల్, ఇట్లా చూసుకుంటే సగం మంది ఇటీవల దాకా బీఆర్ఎస్లో ఉండి మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకి, లేకుంటే కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళకి, ఆ శ్రీనివాస్ కాంగ్రెస్ నుంచి వచ్చిండ్రు. అట్లా చూసుకుంటే వీళ్ళందరికీ కూడా సగం మందికి 15 మందిలో కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, బండి సంజయ్, అరవింద్ లాంటి వాళ్ళు మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ కూడా ఏదో పార్టీ నుంచి ఫిరాయించిన వాళ్ళు. ముఖ్యంగా ఈటల రాజేందర్తో సహా మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్నాడు, తర్వాత బీజేపీలోకి వచ్చి 2-3 ఏళ్ళు 2-3 ఏళ్ళు అవుతున్నా కూడా ఆయన ఫిరాయింపుదారే. కనుక ఒక ముగ్గురు నలుగురు మినహాయించి 15 సీట్లలో మాధవీలత లాంటి వాళ్ళు మినహాయిస్తే ఆమె కూడా కొత్తగా పార్టీలోకి వచ్చింది. అంతకుముందు పార్టీలో లేని వాళ్ళని కూడా తీసుకున్నా కూడా మరి వీళ్ళు కాక అంటే దాదాపు 15 సీట్లలో సగం కంటే ఎక్కువ సీట్లలో ఫిరాయింపుదారులకే ఇవాళ బీజేపీ టికెట్ ఇస్తుందని పాపం మూట కట్టుకుంది. అట్లా కాంగ్రెస్ పార్టీ కూడా చూస్తున్నాం. నిన్నటికి నిన్న దానం నాగేందర్ చేరితే ఆయన సికింద్రాబాద్ టికెట్ ఇవ్వడం, నిన్నటికి నిన్న చేరిన చాలామందికి మరి కాంగ్రెస్ పార్టీలో టికెట్లు ఇవ్వడం చూస్తున్నాం. ఇప్పుడు నలుగురు, మళ్ళీ రెండో లిస్టులో ఐదుగురిని ప్రకటిస్తే, మొదటి నలుగురు తర్వాత ఐదుగురిని ప్రకటిస్తే ఇందులో కూడా మరి కాంగ్రెస్ పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన చాలామందికి టికెట్లు లభించాయి. మరి ఇట్లాంటప్పుడు బీఆర్ఎస్ నుంచి ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ప్రోత్సహిస్తున్నదంటే వాళ్ళకి అభ్యర్థులు లేరా అని. అంటే మొత్తం మీద ఎంపీ అభ్యర్థులు అంటే సుమారు 200-300 కోట్లు ఖర్చు పెట్టుకోవాలి. 100 కోట్లకు తక్కువ ఇక్కడ ఎస్సీ ఎస్టీ సీట్లు కూడా సాధ్యం కాదు. కనుక ఈ దశలో ఇవాళ నిధులు ఉన్నది ఎవరి దగ్గర అంటే అర్థమవుతుంది ఏంటంటే నిన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ దగ్గరనే నిధులు ఉన్నాయి. ఎందుకంటే ఇటీవలనే మనకు ఎన్నికల బాండ్ల కేసులో పరిశీలిస్తే 1323 కోట్ల రూపాయలను కేవలం బీఆర్ఎస్ పార్టీకి మరి ఈ బాండ్ల ద్వారా లభించిందని తెలుస్తున్నది. అంటే కాంగ్రెసు, బీజేపీ, కాంగ్రెస్ తర్వాత నిధులు ఎక్కువ తీసుకున్నది మనకు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా మనకు ఈ బీఆర్ఎస్ పార్టీ. ఆ రకంగా చూసుకుంటే మరి బీఆర్ఎస్ పార్టీలో అంత పెద్ద ఎత్తున సంపాదించుకునే వాళ్ళు కూడా కనపడుతున్నారు. ఇవాళ రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు ఇంత కునారిల్లిపోయి బీఆర్ఎస్ అభ్యర్థులు తాము పార్టీలోకి వస్తేనే తాము సీట్లు ప్రకటించే, ఎంపీ సీట్లు ప్రకటించేంత దయనీయ స్థితిలో పడిపోయినాయి మనకు అర్థమవుతుంది. కనుక ఇంత దయనీయ స్థితి ఎప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు లేదు. ఇది ఇప్పుడు జరుగుతుంది. అంటే బీఆర్ఎస్ అభ్యర్థులు మొన్నటిదాకా మనకు చెప్పలుగా చెరువునిన్నట్టు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళే మరి బీజేపీలోకో కాంగ్రెస్లోకి రాగానే సచ్చరితులు అయిపోతున్నారు. దాంతో మరి వాళ్ళకే సీట్లు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఇవాళ ఫిరాయింపుదారులకే మెజార్టీ సీట్లు కేటాయించిన బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ప్రజలకు సమాధానం చెప్పాలి. తమ పార్టీలో అభ్యర్థులే కరువైనరా, తమ పార్టీలో కార్యకర్తలు లేరా, తమ పార్టీలో నాయకత్వమే లేదా అని చూసుకుంటే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. బూర నర్సయ్య గౌడ్ గారు కూడా మొన్నటిదాకా బీజేపీలో ఉండే, బీఆర్ఎస్లో ఉండే బీజేపీ చేరిన ఆయన టికెట్ ఇవ్వడం, ఇట్లా చూస్తే వరుసగా మనకు ఇటీవలనే చేరిన వారికి కూడా ఈ 5 టికెట్లలో గడ్డం నగేష్ కొడుకు, మనకు గడ్డము మన వినోద్ కొడుకు ఎవరైతే ఉన్నారో వారికి పెద్దపల్లి సీటు తప్ప మిగతా 5 సీట్లలో ముగ్గురికి ఫిరాయింపుదారులకి, నిన్న మొన్న ఫిరాయించిన వాళ్ళకే, దానం నాగేంద్రతో సహా నిన్న మొన్న ఫిరాయించిన వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం, అటుపోతే మరి బీజేపీ కూడా అదే పని, సగం కంటే ఎక్కువ టికెట్లు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం అంటే కొత్త సీసాలో పాత సారా పోసినట్టు లెక్క. సీసా కొత్తది, జెండా మారింది, ఎజెండా ఏం మారలేదు. వాళ్ళు నిన్నటిదాకా పొగిడిన పార్టీలను తిడుతున్నారు, వాళ్ళు తిడుతున్న పార్టీని ఉంటే పొగిడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు సర్వసాధారణంగా జరుగుతున్నాయి. ఏదేమైనా ఎంపీ సీట్లలో చూసేది పార్టీని కాదు, పార్టీని మాత్రమే చూస్తారు, అభ్యర్థులు చూడరు.
కనుక బీజేపీకి అయినా కాంగ్రెస్ అయినా కూడా ఈ అభ్యర్థుల గత చరిత్ర కంటే అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థుల పర్సనాలిటీతో పాటు కొంచెం పార్టీ కూడా చూస్తారు. స్థానిక ప్రభుత్వంలో పూర్తిగా పర్సనల్గా చూస్తారు. ఇట్లా చూసుకుంటే ఎంపీ అభ్యర్థులు ఎవరు వచ్చినా ఆయా పార్టీలను చూసి ఓట్లేస్తారు. కనుక ఇవాళ చావో రేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి. ముఖ్యంగా బీఆర్ఎస్కి అభ్యర్థులు కరువు అవుతున్నారు. అధికారంలో పోయిన తర్వాత అటు బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే పోటీ నెలకొన్నది. ఉన్న 9 సీట్లలో ఎన్ని దక్కుతాయో ఎన్ని దక్కయో అనే పరిస్థితి బీఆర్ఎస్ ఉన్నది. 4ను 12 చేస్తామని బీజేపీ అంటుంది. కాదు కాదు మాకున్న 3ను 13 చేసుకుంటాం, తక్కువ ఏం కాదని వీళ్ళు అంటున్నారు. ఇటుపక్క అటుపక్క మొత్తం మీద అభ్యర్థుల ఎంపిక జరిగింది. తాంబూలాలు ఇచ్చేసాం, తన్నుక చావండి అని అంటున్నారు. తన్నుక చచ్చేది నాయకులైతే అందులో బలే ఇది ప్రజలే. కనుక ప్రజలు జాగరూకతతో ఆలోచించాలి. ఓటు వేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
ఆహా, LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.